రాష్ట్రం. ఎక్కడ బెల్ట్ షాపులు పెట్టాలన్నా MLA తొత్తులకి ఇంత పాట, ఇంత ఇది.
Yeah okay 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 Prasad గారు, ఓకే ప్రసాద్ గారు. Yeah good morning sir. B J P అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, sir good morning sir. So మొత్తానికి ఇప్పుడు చూస్తున్నాం మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల మీద కొన్ని ఆరోపణలు, అవినీతికి సంబంధించినటువంటి విమర్శలు వస్తున్నాయి. కానీ వెంటనే చర్యలు కూడా ఉంటున్నాయి. కానీ గతంలో ఇప్పుడు నేను ప్రసాద్ గారిని ఒక ప్రశ్న అడిగాను, సో వారు స్కిప్ చేశారు. అదంతా కూడా గ్లోబల్స్ ప్రచారం అని. ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీ ఏ విధమైనటువంటి ప్రయత్నం చేశారు, ఆయన అరెస్ట్ చేశారు, ఆయన రిమాండ్ కూడా వెళ్ళొచ్చారు. కానీ అది ఒక గ్లోబల్స్ ప్రచారం అని చెప్పేసి కూడా ఆయన కొట్టిపారేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో గతంలో ఏమేం జరిగాయి అనేది మనం చూసాం, ఒక ఎంపీకి సంబంధించినటువంటి వ్యవహారాలు. కనీసం ఇప్పుడు ఒక ఆరోపణ రాగానే దాని మీద విచారణ పక్కన పెడితే వెంటనే చర్యలు అనేవన్నా ఉంటున్నాయి. అలాగే కథనాలు కూడా రాస్తున్నటువంటి మీడియా మీద కూడా ఎలాంటి కక్షపూరితమైనటువంటి పరిస్థితులు కూడా ఈరోజు లేనటువంటి సిచ్యువేషన్. కానీ ప్రసాద్ గారేమో అదంతా కూడా గ్లోబల్స్ ప్రచారము, సో మా ఎమ్మెల్సీ ఏం చేయలేదు అన్నట్టు కూడా ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి సార్ అసలు ఈ కూటమి ప్రభుత్వం అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నా సరే కూటమి ప్రభుత్వంలో కొంతమంది అంటే ఒక పక్కేమో కూటమి పెద్దలేమో పార్టీని ప్రభుత్వాన్ని సరిగా నడపాలి, ప్రజలకు సరైనటువంటి సంక్షేమ పథకాలు అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ధోరణితో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలను బట్టి మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ కొంతమంది నాయకులు క్షేత్రస్థాయిలో ఎందుకని ఇలాంటి ధోరణికి అలవాటు పడుతున్నారు అంటే గత ఆ తాలూకాకి సంబంధించినటువంటి వాసనలు పోవట్లేదా, లేకపోతే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వీళ్ళు ఏమైనా అవపోసన పెట్టుకున్నారు, ఏమై ఉండొచ్చు రవికిరణ్ గారు?
రాజు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, Prime Nine వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇటీవల నేను ఒక నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ ఆ పిల్లల్ని జస్ట్ మాట్లాడుతుంటే దానిలో ఒకళ్ళిద్దరు ఆ పిల్లలు ఉన్నారంటే, నేను రాజకీయాల్లోకి రావాలి, నేను ఫ్యూచర్లో ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి సంతోషం. దేనికి అవుదాం అనుకుంటున్నా అంటే మొత్తం అంతా నా గుప్పెట్లో పెట్టుకోవచ్చు, పోలీసులు అంత అంత నేను చెప్పినట్టు వింటారు, ఆ స్టైల్ వాళ్ళు అందరు నేను చెప్పినట్టు వింటారు, అంత వ్యవస్థ అంతా అంటే అధికారులంతా నా చెప్పినట్టు వింటారు అందరు. అంటే ఒక భావి తరంలో అండి నేను చాలా నిర్ఘాంతపోయాను, చాలా ఆవేదనకు గురయ్యాను. అంటే పిల్లల విషయం అంటే ఆ వయసులో నా పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు ఉంటారు, చాలా మంది పిల్లలు ఉంటారు.
అవును అవును
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మన పిల్లల్లో ఒక భావన ఏంటంటే రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే ఎంపీ అంటే అన్ని వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకునేటువంటి ఒక బాహుబలి, అంటే ఒక పెద్ద సెటిల్మెంట్ చేసే, ఒక దందా సెటిల్మెంట్ చేసే ప్రజాప్రతినిధి అన్న మైండ్ సెట్ లోకి భావి తరం వెళ్ళిపోతుంటే ఆ పాపం ఎవరిది?
ఖచ్చితంగా అవును ఎస్ అవును
మీది కాదా?
అవును
నాది కాదా? మనందరిది కాదా? మా వ్యవస్థలో ఉన్నటువంటి మనందరి పెద్దలది కాదా?
అబ్జల్యూట్లీ అబ్జల్యూట్లీ అవును అవును అవును
ఏ అయితే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళ వాళ్ళది కాదా? అసలు ఎటువంటి సమాజాన్ని మనం నిర్మాణం చేస్తున్నాం?
అవును
అసలు శాసనసభ్యుడు అంటే ఏంటి?
ఎస్
శాసనాలు చేసే, శాసనసభకి వెళ్ళి శాసనాలు చేసే ఒక సభ్యుడు.
శాసనాలు ఎక్కడ చేస్తారు?
అవును
శాసనసభలో చేస్తారు. అందుకని శాసనసభ అన్నారు. శాసనాలు ఎవరి కోసం చేయాలి? ప్రజల యొక్క బాగు కోసం చేయాలి, భావి తరాల కోసం చేయాలి. అలాంటి శాసనసభ్యుడు పనితీరు ఇది అని భావి తరాలకి చెప్తుంది ఎవరు? ఆ రకమైన ఇమేజ్ ఇస్తుంది ఎవరు?
అవును,
ఏ తరం వైపు మనం పోతున్నాం? ఈ దేశం ఎటువైపు పోతుంది?
అబ్జల్యూట్లీ మనం.
ఈ సమాజం ఎటువైపు పోతుంది?
అవును
దానికి కారణం ఎవరు? ఇది మనందరం రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి. నువ్వంటే తప్పు, నేనంటే తప్పు, నువ్వు చేసావు తప్పు, ఇది పక్కన పెడదాం.
అవును
మన ఇళ్లలో మన రాజకీయ నాయకులుగా మన ఇళ్ళలో కావచ్చు, లేకపోతే సమాజంలోని వ్యక్తులు కావచ్చు, అటువంటి పెడద్రోవ పట్టనివ్వకుండా యువతరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. దయచేసి పార్టీ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇది గుర్తెరగండి. మీరు నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడి, నోటికొచ్చినట్టు వెగటు పుట్టించేటువంటి భావజాలాన్ని, లేకపోతే వెగటు పుట్టించే భాషను మాట్లాడి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మనం చూసాం ఆయన భాష ఏంటి?
అవును
ఆ భాష ఒక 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 తాడిపత్రి చైర్మన్ ఆయన, మీరు ముప్పై ఒకటో తారీఖు రాత్రి మహిళలకే ప్రత్యేకంగా అని చెప్పేసి ఊరవతల పెన్నా నది ఒడ్డు మీద పెట్టారు ఏదో పార్టీ.
అవును
దాని మీద మాధవీలత గారును ఆ అది మా నా సాటి అధికార ప్రతినిధి ఆ యామిని గారు, అయ్యా అటువంటి పెడితే ప్రమాదం అండి, ఆ ఊరవతల గంజాయి బ్యాచ్లు ఉంటారు, ఇబ్బంది అంటే వాళ్ళ మీద ఎటువంటి భాష మాట్లాడండి ఈయన? ఏడు పదుల వయసులో ఏంటి భాష? ఈ భాష వలన ఎవరిని ఉద్ధరిస్తున్నారు ప్రభాకర్ రెడ్డి గారు?
అవును అవును
మీరు ఎవరిని ఉద్ధరిస్తున్నారు? మీరు మీ మిమ్మల్ని చైర్మన్ ఎన్నుకున్న తాడిపత్రి ప్రజలన్నా సరే హర్షిస్తారా? ఏ మహిళలైతే మీరు అటెండ్ అయ్యారో మీ ఈవెంట్ కి వాళ్ళందరూ హర్షిస్తారా ఆ భాషలే? ఏం మాట్లాడుతున్నాం మనం? ఈ ఇదని కాదు అదని కాదు, గతంలో నాని బ్రదర్స్ మాట్లాడిన భాషలు కావచ్చు, మంత్రులుగా ఉండి మాట్లాడిన భాషలు కావచ్చు, దీనివల్ల ఎవరిని చెడగొడుతున్నాం? మీ ఇంటి పిల్లలతో పాటు అందరి చెడగొడుతున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి. ఒక నాయకుడిని చూస్తే ఓకే అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోదీ గారు, ఇలాగ నాయకులు చూస్తే ఇన్స్పైర్ అవ్వాలండి. అంతేకాని భావి తరాన్ని చెడగొట్టేలా ఉండకూడదు. Number one. Number two, ఇప్పుడు YCP ప్రతినిధి వారు చాలా సుద్దపోసు కబుర్లు చెప్తున్నారు, ఏదో ఇక్కడ ఏదో జరిగిపోతుంది, మీకు సిగ్గుందా అని అడుగుతున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చాక నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే మీద మహిళ ఆరోపణలు వచ్చాయి, TDP ఎమ్మెల్యే మీద. వెంటనే చంద్రబాబు నాయుడు గారు పార్టీని సస్పెండ్ చేశారా లేదా? మరి మీ ఎమ్మెల్సీ మా కాకినాడ, నేను కూర్చున్న ఇంటికి కూతవేట దూరంలో ఉంటారు అనంతబాబు గారు, మా కాకినాడలో ఉంటారు.
చిత్తూరు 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 జిల్లా చిత్తూరు జిల్లా సార్.
ఆయన దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే నేను చంపేశాను, నేనే చేశాను ఒప్పుకున్నా కూడా ఎప్పటి వరకు మీ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయని వ్యక్తులు పార్టీ మీరు మీరు సిగ్గు శరం గురించి ఏ రకంగా సిగ్గు విడిచి మాట్లాడతారని నాకు అర్థం కాదు.
అతను ఒప్పుకొని కూడా సుప్రీంకోర్టు గారి బెయిల్ తెచ్చుకొని అతన్ని జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ తెచ్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రిగా అతన్ని అచ్చిక బుచ్చికలాడి ముద్దులాడి మంచి వ్యక్తి నిగర్వి అని పొగిడినటువంటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీ పార్టీ అధ్యక్షుడు. సిగ్గుపడాల్సింది ఆయన. ఒప్పుకున్న వ్యక్తి కూడా ఎమ్మెల్సీ ఒప్పుకున్నాడు కూడా. ఏంటి మీరు మాట్లాడేది?
అవును
ఎప్పుడన్నా సరే మీ పార్టీలో జరుగుతున్న తప్పుని తప్పు అని ఒప్పుకున్నారా? మంత్రి కానటువంటి నాని గారు, కొడాలి నాని గారి భాషని తప్పట్టారా? హనుమంతుడు చెయ్యే కదా, విరిగితే ఏమైంది? రథమే కదా, కాలితే ఏమైంది? ఇంకోటి చేయించుకున్నావు, ఏంటయ్యా మాటలు నాని అని మీ ముఖ్యమంత్రి ఎప్పుడన్నా అన్నారా? అప్పుడు ముఖ్యమంత్రి ఏ మాత్రం మాట్లాడుకునే మాట ఆ ఎంపీ గారు నగ్న వీడియోలు వస్తే తప్పంటారు మీరు ఎప్పుడన్నా? ఇది జరిగింది తప్పు, అలా చేయమాక అన్నారు ఎప్పుడన్నా?
అవును
ఏమీ మాట్లాడకుండా వెనకేసుకొచ్చి ఈ రోజు శ్రీరంగ నీతులు చెప్తాం. ఎవరు చెప్తారు శ్రీరంగ నీతులు మీరు? అంటే ఎదురోడికే నీతులు కానీ నీకు నాకు కాదని అంటే ఎదువరకే సామెత ఉంది, ఆ సామెత మీకు వచ్చేస్తే ఆ రోజు మీరు తప్పట్టుంటే ఈరోజు జరిగేదానికి తప్పట్టే నైతిక హక్కు మీకు ఉంటుంది. ఈరోజు మీరు అంటున్నారు ఇసుక రేషన్ ఇసుక జరిగిపోతుంది, రేషన్ జరిగిపోతుంది, ఎవరు పట్టించుకోలేదు. మీరు పట్టించుకుంటున్నారా? YCP నాయకులు మీరు పట్టించుకుంటున్నారా? మీరు ఏ రేషన్ మాఫియా దగ్గరికి వెళ్ళి అడ్డుపడ్డారా ఒక ప్రతిపక్ష పార్టీగా? కానీ ప్రజా ప్రతిపక్ష హోదా మీకు లేదు, శాసనసభకు రావట్లేదు, బయట ప్రెస్ మీట్ పెట్టుకున్నాను పెట్టుకోండి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీగా మీరన్నా పట్టించుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు వచ్చేంత వరకు మీరెందుకు అడ్డుపడలేదు రేషన్ మాఫియా మీద? అడ్డుపడింది ఎవరు? ఎన్డీఏ పార్టీ అడ్డుపడింది, జరిగింది ఆపంది, తప్పు జరుగుతున్నారు. ప్రతిపక్ష పార్టీగా కూడా మీరు ఫెయిల్ అయ్యారు, ప్రతిపక్ష పార్టీ కూడా మీరు పోషించలేకపోతున్నారు. ఎందుకంటే ఆ మాఫియాలో మీరు భాగం కాబట్టి.
యా
మాఫియాలో భాగమైన మీరు ఈ రోజు శ్రీరంగ నీతులు చెప్తారా? అక్రమాలు జరిగితే వెళ్ళండియ్యా, నేను చేశాను ధర్నాలు, ఇసుక రీచ్ల దగ్గర ధర్నాలు చేశాను, నేను చేశాను, నేను చేశాను, మీరు చేశారా? ఎక్కడన్నా మీరు ఆపారా? ఇసుక రీచ్ దగ్గర ధర్నా జరుగుతుంది అని ఆపారా మీరు? మీరు ఏమి ఆపరు, మేము చర్య తీసుకున్నాం. హోంమంత్రి గారు పిఏ తప్పు చేశారు మీరు చెప్పారు సార్ ఏమన్నా? మీ నాయకుడు ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడా? ప్రెస్ మీట్ నాయకుడు చెప్పాడేమన్నా? చర్య తీసుకుంది మేము, మా మంత్రి గారు, మా ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది మేము, పక్క పంపించింది మేము.
అవును
మంత్రి గారి యొక్క భార్య పోలీసుల మీద మాట్లాడితే చర్య తీసుకుంది ఎవరు? బయటికి చెప్పింది ఎవరు?
అసలు వాక్కు స్వాతంత్రం లేదంటున్నారు YCP ప్రతినిధి. వాక్కు స్వాతంత్రం లేకపోతే ఎన్ని బయటికి ఎలా వస్తున్నాయండి? ఎన్ని బయటికి ఎలా వస్తున్నాయి? ఫ్రీగా ఎలా చెప్పి చెప్పగలుగుతున్నారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా?
అవును,
వాళ్ళ మీద మేము తప్పు పట్టావా? కరెక్షన్ ఎందుకు చేసుకోవట్లేదు? కరెక్షన్ చేసుకుంటున్నాం, తప్పు జరుగుతున్నా అని కరెక్షన్ చేసుకుంటున్నాం. అలా చేయకుండా ఉంటావు, ఇంకా రిపీట్ చేయమని చెప్తున్నావు. మా ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు Naidu గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ చాలా స్పష్టంగా ఉన్నాం.
yeah okay
Law of the land should prevail. తప్పు చేస్తే తప్పనిసరిగా దాన్ని కరెక్ట్ చేస్తాం, చేయనీయకుండా చూస్తాం, ఆరోపణలు విచారణ చేస్తాం, ప్రతి ఆరోపణను వదిలేయము, తప్పు చేసినా వాడిని వెనకేసుకురాము, సమర్థవంతమైన పాలన అందిస్తాం, పారదర్శక పాలన అందిస్తాం.
okay okay Ravikiran,
అంతేగాని మీలాగా తప్పులన్నీ చేసేసి ఎదుటోటి మీద బట్టగాలు చేసి మీద పడేసే విధంగా పారిపోయేటట్టు చేయము. మాది బాధ్యతాయుత ప్రభుత్వం, బాధ్యతాయుతంగానే ఉంటాం రాజు గారు.
Yeah okay okay Ravikiran గారు. యా గుడ్ మార్నింగ్ కృష్ణాంజనేయులు గారు. సో మొత్తానికి ఇప్పుడు ఒక కొత్త అంశాన్ని మన పెద్దిరెడ్డి రవికిరణ్ గారు తెరపైకి తీసుకొచ్చారు. ఎందుకంటే భావితరాలు కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి పొలిటీషియన్ అంటే ఏంటి అనే దానికి వాళ్ళు చెబుతున్నటువంటి మాటలు నిజంగా సమాజంలో దాని మీద చర్చ జరగాలి. ఖచ్చితంగా భవిష్యత్ తరాలకి ఈ డిఫరెన్స్ అనేది తెలియాలి. ఎందుకంటే ఈరోజు శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ రెండు కూడా కలిసిపోవడం కారణంగా ఈరోజు ఏం జరుగుతుంది అనేది మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే గతంలో చూసాం మనం, కార్యనిర్వాహక వ్యవస్థలో ఎప్పుడైతే రాజకీయం అంటే శాసన వ్యవస్థ ఎప్పుడైతే జోక్యం చేసుకుంటుందో అప్పుడు అక్కడ ఎమడలేనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, అవినీతి విషయం, ఆరోపణల విషయం, అంతేకాకుండా విమర్శలు, సెటిల్మెంట్లు, దందాలు అనేటటువంటి ఆ పేర్లు వాటికి సంబంధించినటువంటి తీవ్రత మాత్రం తగ్గేటటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు. ఏమంటారు కృష్ణాంజనేయులు గారు?
నమస్తే అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ఇలాగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక పార్టీ